నమస్తే, YM6 news కు స్వాగతం.
బస్తీ దవాఖానాలలో రోగులకు సరైన మందులు లేక ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారని, రోగుల పట్ల డాక్టర్లు నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరైన పద్ధతి కాదని Old Bowenpally division corporator Muddam Narasimha Yadav ఆగ్రహం వ్యక్తం చేశారు. Old Bowenpally division corporator Muddam Narasimha Yadav డివిజన్లోని లయన్స్ టౌన్, అంజయ్య నగర్, శాంతినికేతన్ కాలనీలోని యూపీహెచ్సి బస్తీ దవాఖానాలను స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి పర్యటించి హాస్పిటల్లోని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. బస్తీ దవాఖానాకు వచ్చే రోగులకు మందులు లేక విలవిలలాడుతున్నారని తన దృష్టికి రావడంతో బస్తీలోని దవాఖానాలను ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ, పేద ప్రజల కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం బస్తీ దవాఖానాలను ఏర్పాటు చేస్తే బస్తీ దవాఖానాలలో రోగులకు మందులు లేక ఎంతో ఇబ్బందులు పడుతున్నారని, తక్షణమే మందుల కొరత లేకుండా చూడాలని కోరారు. హాస్పిటల్కు వచ్చే పేద ప్రజల పట్ల డాక్టర్లు, నర్సులు సరైన వైద్యంతో పాటు మందులు అందించాలని ఆదేశించారు. తదనంతరం ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ కోసం అమరుడైన శ్రీకాంత్ చారి వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణత్యాగాలు చేసిన శ్రీకాంత్ చారి పోరాట పటిమను గుర్తు చేశారు. స్థానిక బీఆర్ఎస్ పార్టీ నేతలతో కలిసి ముద్దం నరసింహ యాదవ్ ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నేతలు కర్రే జంగయ్య, మక్కాల నరసింగరావు, సయ్యద్ ఇజాజ్, గడ్డం నరసింగరావు, ఇర్ఫాన్ భాయ్, మేకల హరినాథ్, బుర్రి యాదగిరి, మట్టి శ్రీనివాస్, మేరాజ్ భాయ్, మక్కల సత్యనారాయణ, పోచయ్య, బాలరాజు, శ్రీనివాస్ రెడ్డి, సాయి ప్రతాప్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ టైంలో మనం ఇవ్వకపోతే మనము
కానీ యాంటీబయాటిక్స్ అందరికీ మనం వాడము కదా, అంటే కొంతమందికే వాడతాం.
అంటే ఉన్న దాంట్లో కూడా మనం ఇప్పుడు ఏంటంటే వైరల్ ఫీవర్స్ అన్నీ కూడా ఇప్పుడే అన్నీ వచ్చేది ఎక్కువ ఇప్పుడే ఈ సీజన్ అని చలికాలము వైరల్ ఫీవర్స్ ఇవన్నీ వచ్చేది. ఈ టైంలో మనం చాలా జాగ్రత్త తీసుకోకుంటే మనం ఎట్లా ప్రజలు
మేము ఒక ఆల్మోస్ట్ 2 మంత్స్ నుంచి రావట్లే. మేము ఇండెంట్ పెడితే కూడా వాళ్ళు అదే ఆన్సర్ మాకు మళ్ళీ ఇస్తారు.
2-3 మంత్స్ లేవు కాబట్టి కంప్లైంట్స్ మనకు వస్తే ఇన్స్పెక్షన్కి వచ్చాం మనం. 2-3 మంత్స్ కాదు, ఇంచుమించు 8 మంత్స్ నుంచి లేవు ట్యాబ్లెట్స్ అన్నీ.
అంతే, గవర్నమెంట్ నుంచి రావట్లే కదా, అందుకే.
బోయిన్పల్లి డివిజన్లో ఈపీఎస్ అసెట్పేటలో తర్వాత 2 బస్సు దవాఖానా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఎక్కడ చూసినా కానీ బీపీ ట్యాబ్లెట్స్, షుగర్ ట్యాబ్లెట్స్, ఇంకా కొన్ని ట్యాబ్లెట్స్ లేవని స్టాఫ్ చెప్పడం జరుగుతుంది. అలాగే ఒక 5-6 మంది స్టాఫ్ కూడా తక్కువ ఉందని చెప్తారు సార్, తక్కువ ఉందని చెప్తారు. దీనికి వాళ్ళు ఇన్ అవుట్ పెట్టుకున్నా కానీ, వాళ్ళు ట్యాబ్లెట్స్ కూడా పెట్టుకున్నా కానీ వాళ్ళు సరైన టైంలో అధికారులు ఇస్తలేని చెప్పి వాళ్ళు డైరెక్ట్ వాళ్ళే చెప్పడం జరుగుతుంది. మీరు కూడా విలేకరులు కూడా చూశారు. పేద ప్రజలకు ఇవన్నీ కూడా బస్తీ దవాఖాలు తీసుకొచ్చి మనం ఎంతో అభివృద్ధి చేసి ప్రజలకు ఈ రోజు అంతా కూడా ఏంటంటే ఇప్పుడు అంతా విష జ్వరాలు ఈ టైంలో సరైన ట్యాబ్లెట్స్ లేకపోవడము, స్టాఫ్ కూడా ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే సార్ వచ్చి తిట్టిపోతున్నారు, సార్ మాకు ఉంటున్నాం కానీ మాకు పైనుంచి సరైన ట్యాబ్లెట్స్ రావడం లేదు, మా అధికారులు సరిగ్గా ఇస్తలేరని చెప్పడం జరిగింది. నేను ఆ ఎంహెచ్ఓ హాస్పిటల్ నంబర్ తీసుకొని డిస్ట్రిక్ట్ ఆఫీసర్తో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన ఏమంటారంటే ఏదైనా ఉంటే మాకు లెటర్ పెట్టండి అంటే వాళ్ళు చేస్తున్నారు, జాబ్ చేస్తున్నారు, అధికారులు కూడా నిర్లక్ష్యం, చాలా నిర్లక్ష్యంతో ప్రజలకు సరైన వైద్యం అంతలే అని చెప్పి ఇది చేస్తున్నాం. మేము మా ఎమ్మెల్యే గారు 9 మంది కార్పొరేటర్లు అందరూ కూడా కలిసి లెటర్ ఇస్తాం. అవసరం అనుకుంటే ఈ బస్సు దవాఖానలకు ట్యాబ్లెట్ల విషయంలో కానీ స్టాఫ్ విషయంలో కానీ ఏదైనా అవసరం అనుకుంటే కూడా వాళ్ళందరూ నిలదీసి ప్రజల పక్షాన ఉంటామని చెప్పి చేస్తాం.
అన్న, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో అంటే బస్సు దవాఖానల పరిస్థితి ఏ విధంగా ఉంది?
చూస్తారు కదా మీరు, డైరెక్ట్గా మీరు వచ్చారు కదా ఎంబడి, నిర్లక్ష్యం, అధికారులు అసలు ఏం పట్టించుకోవట్లేరు, డిస్ట్రిక్ట్ అధికారులు కానీ మిగతా స్టాఫ్ కానీ. ఎందుకంటే వాళ్ళు ట్యాబ్లెట్ లేవు సార్, మేము ఏం చేయాలి, మేము వస్తున్నాము, సరైన రెస్పాన్స్, మాకు ట్యాబ్లెట్స్ లేకపోతే ప్రజలు తిట్టిపోతున్నారు, పొద్దుగాల లోకం వస్తున్నారు తిట్టిపోతున్నారు, మాకు ట్యాబ్లెట్ లేకపోతే చెప్తారు.
వచ్చినప్పుడు సర్ది మందులు, దగ్గు మందులు, చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు వైరస్ ఎట్లుంది అసలు, వాతావరణం బాగలేదు. వాతావరణం బాగాలేనప్పుడు చిన్న పిల్లలు తీసుకొచ్చినప్పుడు మందులు ఇవ్వాలి కదా. మందులు రాలేదు, రేపు రా ఇయ్యాలరా అంటే ఎట్లుంటది? మళ్ళీ వస్తే గంటలు కొద్దిగా నిలబెడతారు, గంటలు కొద్దిగా ఎవరు నిలబెడతారు. ఆ గాంధీ హాస్పిటల్ పోతున్నా ఇట్లా పోయి ఇట్లా వచ్చేస్తాం. ఈడనేమో అంతకంటే అధ్వానం ఉంది హాస్పిటల్, అసలు పట్టించుకుంటలేరు.
ఎవరేం పట్టించుకోవరా?
ఎవరు పట్టించుకున్నా జర నీరసం వచ్చి బీపీలో ఏ మందులు ఇయ్యరు.
మందులు ఏమైనా ఉన్నాయా లేవా? ఏం లేవా?
ఏమో నాకైతే నేనైతే ఇన్ని రోజులే ఒకటి ఉంటే ఒకటి దొరకది. ఎందుకు అది ఏంటి బస్సు దవాఖాన పెట్టిర్రు, పబ్లిక్ గురించి కదా పెట్టింది.
ఓకే.
మరి పబ్లిక్ గురించి పెట్టినప్పుడు పబ్లిక్ చూడాలి కదా.
ఇప్పుడు ప్రభుత్వానికి నువ్వేం చెప్తున్నావు?
ఏమైనా ప్రభుత్వానికి ఏం చెప్తున్నా అంటే అన్నీ ఏంటంటే బస్సు దవాఖానలు ఓపెనింగ్ చేసిండ్రు, ప్రతి మందులు పెట్టాలి.
ప్రభుత్వానికి ఏం చెప్తున్నావు నువ్వు?
ఎవరంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ వాళ్ళు వస్తారు, బాగలేని వాళ్ళు వస్తారు, ఎన్నో అనేక రకాల రోగాలు ఉన్నోళ్ళు ఉండరు. బస్సు దవాఖాన పెట్టినప్పుడు ప్రతి ఒక్కరికి వైద్యం కరెక్ట్గా చేయాలి. డాక్టర్స్ మంచి డాక్టర్లను పెట్టాలి. మళ్ళీ ఏంటంటే వచ్చినప్పుడు లోపల కూడా సిస్టర్స్ డాక్టర్స్ కూడా ఎవరు ఉంటారో వాళ్ళు పట్టించుకోవాలి పేషెంట్లని. మళ్ళీ గంటలు గంటల లైన్లు, ఆ హాస్పిటల్ కూడా లోపల అసలు చాలా విరుకు. అట్లా వచ్చిన వాళ్ళు కూడా చూడాలి. మందులు మాత్రం సరిగా మందులు ఇవ్వట్లేదు, మందులు వస్తలేమని చెప్తారు. వాళ్ళు కూడా ఏం చేస్తారు, మందులు వస్తేనే కదా వాళ్ళు కూడా ఇచ్చేది.
సరే, ఓకే, రైట్.
మరి అన్నీ కరెక్ట్గా పెట్టాలి బస్సు దవాఖానలో. మరి ఎవరైనా ఏమైంది కానీ పబ్లిక్ మంచిగా చూస్తే చాలు.
ఓకే.
ఉద్యమ వీరుడు శ్రీకాంతాచారి, ఉద్యమ వీరుడు శ్రీకాంతాచారి, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.